హాయ్ అండి, welcome to Anitha foods. ఈరోజు నేను తలకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. మటన్ ఇప్పుడు ఒక హాఫ్ కేజీ మటన్ తలకాయ తీసుకొచ్చేసుకుని వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసి కట్ చేసి ఇస్తున్నారు. మనం మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి ఇలా శుభ్రంగా అనమాట. ఫైనల్గా వేడి నీళ్ళు కూడా వేసేసుకుని ఒకసారి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుని ఈ ఉల్లి తరుగంతా వేసుకుని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని కలిపేసుకోవాలి. కొద్దిగా వేగిందాక కొద్దిగా వేగిన తర్వాత ఈ తలకాయ కూర కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసేసి దీనికి సరిపడా కొద్దిగా ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇందాక మనం ఉల్లి తరుక్కే వేసుకున్నాం ఉప్పు. సో ఇప్పుడు కొద్దిగా వేసేసుకుని ఇది పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. వేగేటప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అంతా కూడా పైకి కనిపిస్తూ ఉండాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్గా వేగినట్లు ఇది. ఇలా వేగిన తర్వాత మనకి ఎంత లిక్విడ్ కావాలనుకుంటే అంతలా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒక చిన్న గ్లాస్కి వాటర్ తీసుకున్నాను, ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటున్నాను. పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో. ఉడకకపోతే మళ్ళీ ఒక టూ విజిల్స్ పెట్టేసుకోండి. నాకైతే ఉడికిపోయింది. సో దీనిలో ఇప్పుడు మసాలా పౌడర్ అలాగే కొద్దిగా కొబ్బరి పౌడర్ చల్లుతున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసేసి కొద్దిగా నిమ్మరసం పిండుతున్నాను. సో ఇప్పుడు మన మటన్ తలకాయ కూర రెడీ అయిపోయింది.